Hello guys, this is Vani from Moon Divine Tarot. Friends, అందరు ఎలా ఉన్నారు? నేను బాగున్నాను. I'm strong, I'm happy, I'm healthy. Thank you universe. Gratitude, gratitude, gratitude. Friends, ఈరోజు మనం కర్కాటక రాశికి ఈ సంవత్సరం ఎలా ఉండబోతుంది, అన్నీ ఏ ఏ రంగాల్లో ఎలా ఉండబోతుంది చూద్దాము. కర్కాటక రాశి వారు మీ కుటుంబ సభ్యుల్లో ఉన్న మీదైనా మీ partner దైనా చూడొచ్చు, ఓకేనా? Right. Please angels, please guide me. కర్కాటక రాశి వాళ్ళకి ఈ సంవత్సరం ఎలా ఉండబోతా ఉంది? First of all health wise ఎలా ఉండబోతా ఉంది? Please guide me. Seven of cups, high priestess, king of swords. Health wise ఎమోషనల్గా, చాలా ఎమోషనల్గా ఫీల్ అవబోతా ఉన్నారు. ఎమోషనల్ దాన్ని ఏమంటారు, mentally, physical health okay, mental health కొంచెం ఎక్కువ స్ట్రెస్ ఆలోచించడము, ఎక్కువ ఓవర్ బర్డెన్ అవ్వడము, ఓవర్ emotions తీసుకోవడము, మెంటల్లీ ఎక్కువగా ఆలోచించడము, ఒకటి కాదు అంటే వర్క్ ప్రెషర్ ఎక్కువ అవ్వడం మూలాన టైం సరిగ్గా మేనేజ్ చేసుకోలేకపోతారు. దే అన్నీ ఇంపార్టెంటే, ఏది సెలెక్ట్ చేసుకోవాలి, ఏది దేనికి ఫస్ట్ ప్రయారిటీ ఇవ్వాలి, ఈ ఈ కోణంలో ఆలోచిస్తూ ఎమోషనల్గా ఫీల్ అవుతున్నారు. అంటే మీతో మీరే స్ట్రక్ అయిపోతూ ఉంటారనమాట. రైట్. హెల్త్ పరంగా మెడిటేషన్స్ చేసుకోండి, ఎక్కువగా మెడిటేషన్ చేసుకుంటూ ఉండండి, డివోషనల్గా ఎక్కువ ఉంటూ ఉండండి. పూజా పునస్కారాలు, ఎందుకంటే మెంటలీ స్ట్రెస్ తగ్గించుకోవడానికి, ఓకేనా? ఓవరాల్గా హెల్త్ ఎలా ఉండబోతా ఉంది? సూపర్. సన్ కార్డ్ వచ్చింది చూడండి, వెరీ గుడ్. ఓవరాల్ హెల్త్ చాలా బాగుంటుంది, చాలా అంటే చాలా బాగుంటుంది. బట్ మెంటల్గా మీరు స్ట్రెస్ అవుతారు, స్ట్రెస్ ఫీల్ అవుతారు. దాని మూలాన కొంచెం ఇబ్బంది తప్ప, అది కూడా ఆ మెంటల్ టెన్షన్ తగ్గించుకోవడానికి మెడిటేషన్స్ అవి ఇవి చేసుకుంటూ ఉండండి, ఓకేనా? అదర్వైజ్ కొంచెం ఎమోషనల్గా బాధపడతారు, ఎమోషనల్గా ఉంటారు అనేది మీ మెంటల్ emotions వల్లనే మీరు కొంచెం ఎక్కువ థింక్ చేసి హెల్త్ పరంగా ఇది తప్ప ఇంకేమీ లేదు. అదర్వైజ్ చాలా బాగుంది health wise. Sun card.
<clears throat> ఓవరాల్‌గా బాగుంది. రైట్. ఆహ్, కెరీర్ పరంగా కర్కాటక రాశి వాళ్ళకి ఎలా ఉండబోతా ఉంది? కెరీర్ పరంగా ఎలా ఉండబోతా ఉంది? సూపర్. సూపర్. ఆహ్, కొంచెం కన్‌ఫ్యూజన్‌లో ఉంటారు. కెరీర్ పరంగా ఆహ్, దాన్నేమంటారు? హ్మ్, డి కొంచెం లో ఎనర్జీలో ఉంటారు. అంటే ఆహ్, మూడ్ ఫ్లక్చుయేషన్స్ ఎక్కువ ఉంటూ ఉంటాయన్నమాట. ఎప్పుడు ఎలా బిహేవ్ చేస్తారో తెలీదు. అలా ఉంటుందన్నమాట. ఎందుకు అంటే ఆహ్, ఇందాక చెప్పుకున్నట్టు ఆహ్, మెంటల్లీ స్ట్రెస్ ఫీల్ అవుతుంటారు కదా! దాని మూలాన ఆహ్, మూడ్ ఫ్లక్చుయేషన్స్ జరుగుతూ ఉంటాయి. ఒక్కోసారి ముభావంగా ఉంటారు. ఒక్కోసారి హ్యాపీగా ఉంటారు. ఒక్కోసారి యాక్టివ్‌గా ఉంటారు. ఒక్కోసారి ఇట్లా ఆహ్, ఎన్ ఎందుకంటే emotions అప్ అండ్ డౌన్ అవుతూ ఉంటాయి. ఎ దేనికి వేరియస్ ఆస్పెక్ట్స్‌లో ఆహ్, ఇన్వాల్వ్ అవ్వడం మూలాన. కొన్ని ఆహ్, అన్నీ మీరే నెత్తినేసుకోవాలి. మీరు నెత్తినేసుకుంటారు. కెరీర్ పరంగా కొన్ని కొన్ని వేరే ఎవరికైనా కూడా అప్పచెప్పండి. మీరు చేయాల్సిన పనులు కంపల్సరీ మీరే చేయాలి అనుకుంటే అది మీరే చేయండి. కొన్ని కొన్ని మాత్రం ఆహ్, మిగతా వాళ్ళకి అప్పచెప్పండి. ఇప్పుడు ఎగ్జాంపుల్ ఫ్యామిలీ, మీరు ఆహ్, ఫ్యామిలీ పరంగా, కెరీర్ పరంగా ఆహ్, ఎలా బ్యాలెన్స్ చేసుకుంటారు? లేదా వర్క్ ప్లేస్‌లోనే ఆహ్, మీరు చేయగలిగిన పనులు మీరు చేయండి. అవతల వాళ్ళకి కొన్ని పనులు అప్పగించండి. అప్పుడు మీకు వర్క్ టెన్షన్ తగ్గుతుంది. బర్డెన్ తగ్గుతుంది. ఓకేనా? ఆహ్, అండ్ సమ్ మీకేదో కమ్యూనికేషన్ అయితే రాబోతా ఉంది. ఆహ్, ఓవరాల్‌గా కెరీర్ పరంగా కూడా వెల్ అండ్ గుడ్. మీరు ఏదైతే విషెస్ కోరుకుంటారో అవన్నీ ఫుల్‌ఫిల్ అవుతాయి. అన్నీ ఫుల్‌ఫిల్ అవుతాయన్నమాట. ఆహ్, మీతో మీరు చాలా హ్యాపీగా ఎంజాయ్ చేస్తారు. మీ చుట్టుపక్కల మీరు ఒక బౌండరీస్ క్రియేట్ చేసుకొని, ఆ బౌండరీస్‌లోనే ఆ వర్క్ చేసుకుంటూ చక్కగా హ్యాపీగా మీతో మీరే హ్యాపీగా ఉంటారు. ఏం డో డోకా లేదు. చక్కగా ఆహ్, మీరు ఎవరితో కమ్యూనికేట్ చేయాలనుకుంటున్నారో, మీతో ఎవరు కమ్యూనికేట్ చేయాలనుకుంటున్నారో ఆహ్, కాల్ ఆర్ మెసేజెస్‌లో అలా వాళ్ళతో కమ్యూనికేట్ అవుతూ మీదైన ప్రపంచంలో బంగారంగా ఉంటారు. ఆహ్, కెరీర్ పరంగా. Why is this Knight of Swords here? ఆ! బ్యాలెన్స్ చేసుకోవడమే ఇంపార్టెంట్ ఇక్కడ. ఆహ్, ఆలోచన విధానంలో ఆహ్, సోర్ట్స్ క ఎక్కువే వస్తున్నాయి. ఆలోచన విధానంలో ఆహ్, బ్యాలెన్స్ చేసుకుంటూ వెళ్ళండి, సరిపోతుంది. ఆహ్, దేనికి ఎక్కువ, దేనికి ఫస్ట్ ప్రయారిటీ ఇవ్వాలి, దేనికి నెక్స్ట్ ప్రయారిటీ ఇవ్వాలి అనేది బేరీ చేసుకుంటూ ఆహ్, బ్యాలెన్స్ చేసుకుంటూ వెళ్ళండి. కెరీర్ పరంగా బావుంటుంది. అండ్ ఫైనాన్షియల్‌గా కూడా చాలా అబండెన్స్ రాబోతా ఉంది. ఆహ్, హ్మ్, ఆహ్, సమ్ కెరీర్ ఆహ్, పరంగా ఆపర్చునిటీస్ ఏదో రాబోతా ఉన్నాయి. మీరు ఆహ్, ఫైనాన్షియల్‌గా మీరేమన్నా కెరీర్ పరంగా ఆహ్, ఎదురు చూస్తున్నారు అవకాశాల కోసం అంటే ఆ అవకాశాలు మీకు రాబోతా ఉన్నాయి. ఆహ్, అందిపుచ్చుకోండి. ఆహ్, మీకు ఎవరైతే ఆహ్, స్పిరిచ్యువల్‌గా గురూస్ ఉంటారో వాళ్ళ మాటలు, వాళ్ళ మా గైడెన్స్‌ని ఫాలో అవ్వండి అని ఇక్కడ కనపడుతుంది. ఆహ్, ఫాలో అవుతారు. అదే విధంగా సొసైటీ పరంగా కానీ ఆహ్, ఆహ్, అంత మంచి పేరు ఉంటుంది అనేది కనపడుతుంది. హ్మ్. Two of pentacles, two of swords కొంచెం కన్‌ఫ్యూజన్‌లో ఉంటారు. అంతకు మించి ఏం లేదు. మెంటల్ క్లారిటీ రావాలి అంతే. మూడ్ ఫ్లక్చుయేషన్స్ అవుతూ ఉంటాయి కాబట్టి ఆహ్, మీరు ఇక్కడ కెరీర్ పరంగా హ్మ్, పౌర్ణమి టైంలో చంద్రుడు వెన్నెల్లో కొంచెం నడవండి. ఆ వెన్నెల పడేటట్టు కాస్త మంచిగా ఆహ్, నడుస్తూ ఉండండి. ప్లస్ ఆహ్, వాటర్ ఎక్కువ తాగుతూ ఉండండి. వెండి గ్లాసు ఇట్లా ఏమన్నా ఉంటే దాంతో ఎక్కువ వాటర్ తాగడం, ఆహ్, పాలు హ్మ్, వెండి గ్లాస్‌లో తాగడం ఉన్నవాళ్ళు, లేని వాళ్ళు ఆహ్, దానికోసం కొనాలి, ఖర్చు పెట్టాలనేది ఏం లేదు. హ్మ్, మీరు పాలతోటి సోమవారం సోమవారము ఆహ్, శివలింగం మీద శి శివుడికి అభిషేకం చేయండి పాలతోటి, సరిపోతుంది. సరేనా? ఆహ్, ఒక దీపం పెట్టేసి అభిషేకం చేసుకోండి, సరిపోతుంది. కెరీర్ పరంగా ఆహ్, చాలా బాగుంది. మీకు నెంబర్ ఆఫ్ ఆపర్చునిటీస్ రాబోతా ఉన్నాయి. అబండెన్స్ రాబోతా ఉంది. ఫైనాన్షియల్ గెయిన్స్ రాబోతున్నాయి. కెరీర్ పరంగా ఇప్పటిదాకా ఎవరిదైతే ఆహ్, కాంట్రాక్ట్ బేసిసో స్టేబుల్ లేకుండా ఉంటాదో ఉ- ఉన్నిందో వాళ్ళకి ఒక కెరీర్ పరంగా కూడా ఒక స్టెబిలిటీ రాబోతా ఉంది. ఓకేనా? సరే, ఫైనాన్సెస్ వైజ్ ఎలా ఉండబోతుంది ఏంజల్స్? ఫైనాన్సెస్ వైజ్ ఎలా ఉండబోతుంది? Nine of cups, the lovers. Wow! Finances వైజ్గా చాలా బాగుంది. బట్ ఆమ్, ఇక్కడ కొంతమంది <clears throat> something మీరు ఎవరికైతే డబ్బులు ఇచ్చి ఉంటారో, ఇవ్వాలి అనుకుంటున్నారో ఈ సంవత్సరంలో జాగ్రత్తగా ఉండండి. ఎవరికి డబ్బులు ఇవ్వద్దు. ఫైనాన్సెస్గా, ఫైనాన్షియల్ వైజ్గా మీ లవ్డ్ వన్సే, బయట ఎక్కువ కాదు, బయట వాళ్ళు కూడా కాదు, మీకు తెలిసిన వాళ్ళే, మీ కుటుంబ సభ్యులే, మీ లవ్డ్ వన్సే, మీరు ఎమోషనల్గా కనెక్ట్ అయిన వాళ్ళే. అది ఎమోషనల్గా మీన్స్ బ్లడ్ రిలేషన్ కావచ్చు, పర్సన్ మీ పర్సన్ కావచ్చు, లేదా మీ ఫ్రెండ్స్ ఎమోషనల్గా కనెక్ట్ అవుతారు కదా, ఫ్రెండ్సే కావచ్చు, whatever it may be. వాళ్ళు మీరు డబ్బులు ఇచ్చిన తర్వాత మీ దగ్గర మనీ అడుగుతారు. మేబీ మనీ ఇచ్చిన తర్వాత చీటింగ్ ఎనర్జీస్, అబద్ధాలు చెప్పి తీసుకుంటారు అనేది కనపడుతుంది. వాళ్ళు ఇచ్చే క్రమంలో ఉండి కూడా డిలే చేస్తూ ఉంటారు, అబద్ధాలు చెప్తూ ఉంటారు, చీట్ చేస్తారు అనేది కనపడతా ఉంది. అది తెలిసి మీకు వాళ్ళని అడిగినప్పుడు గొడవకి సిద్ధమవుతారు అనేది కనపడుతుంది. కొంచెం పెద్ద ఇష్యూ అయ్యేది కనపడుతుంది.
ఆహ్, అదర్‌వైజ్ మీరు చాలా స్ట్రెయిట్ ఫార్వర్డ్‌గా ఉంటారు. చాలా ఆహ్, మీ స్టాండ్ మీరు తీసుకొని మొత్తానికి ఆహ్, వాళ్ళతో మంచిగా ఉంటూనే ఆ డబ్బుని రికవర్ చేసుకోగలుగుతారు. ఆహ్, మీ విషెస్ అనేది ఫుల్‌ఫిల్ అవుతాయన్నమాట. ఓకేనా? Why is this Knight of Cups here? ఆ! ఆహ్, మేబీ ఇది మీరు మీ లవ్డ్ వన్స్ చెప్పాను కదా! మీ పర్సన్‌కే ఇవ్వచ్చు, మీ హస్బెండ్‌కే ఇవ్వచ్చు, మీ వైఫ్‌కే ఇవ్వచ్చు, లేదా మీ లవ్డ్ వన్స్‌కే ఇవ్వచ్చు. ఆహ్, స్ వాళ్ళు ఆహ్, వాళ్ళ లైఫ్‌లో సమ్ అదర్ పర్సన్ ఎవరైనా ఉంటే, చాయిసెస్ ఉంటే, వాళ్ళకి ఇవ్వడానికి మీ దగ్గర తీసుకొని వాళ్ళు అక్కడ ఇచ్చే అవకాశం కనపడతా ఉంది. ఆహ్, ఆ విషయంలో కొంచెం జాగ్రత్త పడండి. ఓకేనా? మనీ మనీ విషయంలో జాగ్రత్త పడండి. ఇంకంతే. <coughs> మనీ ఎర్నింగ్ పర పరంగా ఎలా ఉంది ఏంజెల్స్? కర్కాటక రాశి వాళ్ళకి. <coughs> సారీ. Non stop readings. <coughs> గొంతు డ్రై అయిపోతుంది. ప్లీజ్ ఏంజెల్స్, కర్కాటక రాశి వాళ్ళకి ఓవరాల్‌గా మనీ పరంగా, మనీ సోర్సెస్ పరంగా ఎలా ఉంటుంది? Justice, very good. Three of Pentacles, growth, all of sudden, right, right. Wheel of Fortune, very good. All of sudden మీకు ఆహ్, మీరు ఏదైతే ఎఫర్ట్స్ పెట్టారో, ఏదైతే లాయల్‌గా మీ మీ ఆహ్, న్యాయంగా ఉన్నారో, దానికి తగ్గ మంచి ప్రతిఫలం లభిస్తుంది. ఆహ్, లక్ అనేది మీ వైపుగా ఉండబోతా ఉంది. అండ్ ఆహ్, ఎట్లా అంటే ఓవరాల్‌గా ఫైనాన్సెస్ పరంగా ఇంకా, ఇంకా, ఇంకా డబ్బు ఆశ ఎక్కువ ఉంటుందనమాట. డబ్బు ఇంకా సంపాదించాలి, ఇంకా సంపాదించాలి, ఇంకా సంపాదించాలి, అలసిపోతారు. ఎట్టకేలకి ఆహ్, ఎట్టకేలకి ఆహ్, ఫైనాన్షియల్ గెయిన్స్ అనేది కొంచెం ఫస్ట్‌లో స్టార్టింగ్‌లో కొంచెం ఇబ్బందులున్నా ఆహ్, వెయిట్ ఏ మొమెంట్. <clears throat> ఇక్కడ లక్ అనేది, మంచి టైం అనేది, divine టైమింగ్ అనేది, పర్ఫెక్ట్ టైమింగ్ అనేది మీ వైపుకి ఉండబోతా ఉంది. ఆహ్, సమ్ ఆహ్, మీరు చేసుకున్న గుడ్ కర్మ ఆర్ బ్యాడ్ కర్మని బట్టి పాస్ట్‌లో దాన్ని బట్టి మీ ఆహ్, చీటింగ్ ఎట్లాగూ అయిపోయింది. కొన్ కొందరి లైఫ్‌లో కొందరి విషయంలో చీటింగ్ ఎట్లాగూ ఆహ్, కంప్లీట్ అయిపోయింది మనీ విషయంలో. ఇప్పుడు టైం టర్న్ అవ్వబోతా ఉంది. ఆహ్, మీకు న్యూ ఆపర్చునిటీస్ రాబోతా ఉన్నాయి. సమ్ ఆహ్, మీ బిజినెస్ are ఫైనాన్సెస్‌ని గ్రోత్ చేసుకో గ్రోతింగ్ దిశగా ఆహ్, తీసుకుపోబోతున్నారు. ఆహ్, రిస్క్ అయినా సరే ఫైనల్లీ మీరు మీ అచీవ్‌మెంట్‌ని సాధిస్తారు. కర్కాటక రాశి వాళ్ళు ఫైనాన్షియల్ అబండెన్స్ మస్ట్ అండ్ షుడ్‌గా ఉంది. ఆహ్, కొంచెం స్టార్టింగ్‌లో కొంచెం స్ట్రగుల్స్ ఉన్నా ఓవర్‌కమ్ చేస్తారు. ఆహ్, ఫైనాన్షియల్‌గా చాలా గెయిన్స్ ఉంటాయి అనేది కనపడతా ఉంది. రైట్. <clears throat> మీ పర్సన్ తోటి రిలేషన్ వైస్‌గా ఎలా ఉండబోతా ఉంది? ఆహ్, అది మీ స్పౌస్ కావచ్చు, మీ ఆహ్, పర్సన్ లవ్డ్ వన్స్ కావచ్చు, మీరు ప్రేమిస్తున్న వాళ్ళు కావచ్చు. హ్మ్. Whatever it may be. ఆహ్, మీ పర్సనల్ లైఫ్ రిలేషన్‌లో మీ రిలేషన్‌షిప్ ఎలా ఉండబోతా ఉంది మీ పర్సన్ తోటి? కర్కాటక రాశి వాళ్ళకి వాళ్ళ పర్సన్ తోటి రిలేషన్ ఎలా ఉండబోతుంది? Five of swords, page of cups, five of pentacles, nine of cups, strength, knight of swords. Why is this page of cups here? Chariot, knight of swords, the Hierophant, right? Knight of Pentacles, King of Wands. Why is this Knight of Pentacles here? Right. King of Wands, the Tower. Mm. Six of Pentacles. Right. <clears throat> ఇక్కడ మీ పర్సన్ విషయంలో చూస్తే మీ పర్సను చాలా ఇమ్మెచ్యూరిటీగా బిహేవ్ చేస్తారు. అండ్ ఇంకోటి ఏంటంటే ఆహ్, మీ పర్సన్ విషయంలో మీరు ఆహ్, మెంటల్లీ చాలా ఆహ్, ఆలోచిస్తూ ఉంటారు. మెంటల్లీ ఎక్కువ ఆలోచిస్తుంటారు. బట్ ఈ పర్సను ఆహ్, మీ లైఫ్‌లోకి మీరు ఈ పర్సన్‌ని let go చేసేసి మీ లైఫ్‌లో మూవ్ ఆన్ అయిపోవాలి అనుకుంటారు. ఆహ్, ఆ సిట్యుయేషన్‌లో మీ పర్సన్ మీ లైఫ్‌లోకి re enter, enter the dragon అన్నట్టు రీ ఎంట్రీ అవు వస్తారనమాట. వాళ్ళు మేబీ ఈ పర్సన్ లాంగ్ డిస్టెన్స్‌లో ఉంటే ఆహ్, మీకు సారీ చెప్పడానికో, మీకు ఆహ్, గుడ్ న్యూస్ చెప్పడానికో, లవ్ ప్రపోజ్ చేయడానికో ఈ పర్సను ఆహ్, మీ లైఫ్‌లోకి ఆహ్, రాబోతున్నారు. ఆహ్, ఇక్కడ ఇంక మిమ్మల్ని చేజ్ చేస్తారు అనేది కనపడతా ఉంది. ఈ పర్సను ఆహ్, ఎట్టి పరిస్థితుల్లో ఫస్ట్ మీకు కాల్, మెసేజ్ చేస్తారు. మీ ఆహ్, తను మెసేజ్ చేసినా, కాల్ చేసినా you are not satisfied ఆహ్, అనేది కనపడతా ఉంది. ఈ పర్సన్‌తో మీరు సాటిస్ఫాక్షన్ ఉండదు. ఆహ్, మెంటల్‌గా బాగా ఆలోచిస్తారు. ఈ పర్సన్ నుంచి మెసేజ్ వచ్చిన తర్వాత, కాల్ చేసిన తర్వాత ఆహ్, సమ్ ఇ ఇద్దరికి మధ్య సమ్ ఆర్గ్యుమెంట్స్ ఏదో జరుగుతాయి. ఆహ్, ఆ తర్వాత మీరు కొంచెం స్ట్రెస్‌ఫుల్ ఎనర్జీస్‌లో ఉంటారు అనేది కనపడుతుంది. తర్వాత ఈ పర్సను మీరు అడగాల్సినవి అడుగుతారు. ఆహ్, మీరు అడిగి ఈ పర్సన్ నుంచి మూవ్ ఆన్ అయ్యి అవ్వాలి. Let go చేసేసి వదిలేయాలి. ఆహ్, హ్మ్. <clears throat> మిమ్మల్ని మీరు స్ట్రాంగ్‌గా చేసుకుంటూ మీ వి విష్ ఫుల్‌ఫిల్‌మెంట్ ఏదైతే ఉంటుందో ఆ దిశగా మీరు సమ్ ఆహ్, ఒక గురువు గైడెన్స్‌లో ముందుకు వెళ్తారు అనేది కనపడుతుంది. ఆ టైంలో ఈ పర్సను ఆహ్, మీకు సారీ చెప్పడానికి, తన తప్పు తను తెలుసుకొని ఆహ్, మీకు సారీ చెప్పడానికి, ఆహ్, ఈ పర్సన్ లాంగ్ డిస్టెన్స్‌లో ఉంటే ఆ లాంగ్ డిస్టెన్స్ నుంచి ఈ పర్సను ఎంట్రీ అయ్యి మీ లైఫ్‌లోకి మీకు సారీ చెప్పడం, అపాలజీ చెప్పడం, మిమ్మల్ని కన్వ కన్విన్స్ చేసుకోవడం, ఆహ్, మిమ్మల్ని చేజ్ చేయడం, ఎంటపడ్డం ఇలాంటివన్నీ జరుగుతా ఉంది. మీరేదైతే ఈ పర్సన్ నుంచి కోరుకుంటారో ఆహ్, మీ శక్తి సామర్థ్యాలతోటి, మీ తెలివితేటలతోటి మీ విషెస్ ఫుల్‌ఫిల్ చేసుకుంటారనమాట. ఏదైతే ఈ పర్సన్ నుంచి మీరు ఎక్స్‌పెక్ట్ చేస్తున్నారో, ఏదైతే ఈ పర్సన్ నుంచి మీకు ఆహ్, అప్రోచ్‌మెంట్ రావాలని కోరుకుంటున్నారో, ఆ అప్రోచ్‌మెంట్ వస్తుంది. ఈ పర్సన్ ఆహ్, లో ఉన్న ఆహ్, ప్యాషన్, ప్యాషన్ అంటే authoritative, controlling capacity, mind games, ఆహ్, over domination ఇవన్నీ కూడా ఆల్ ఆఫ్ సడెన్ ఎండ్ అయిపోతాయి. ఈ పర్సన్‌లో మొత్తం ఎండ్ అయిపోతాయన్నమాట. సో, ఆహ్, ఇక్కడ మీరు మెంటల్లీ ఏదైతే ఆహ్, ఆహ్, క్విక్ డెసిషన్స్ తీసేసుకొని షార్ట్ టెంపర్‌గా ఉంటారో ఆహ్, ఆ ఎనర్జీస్ నుంచి సమ్ ఆహ్, గురు సమ్ గురువుల గైడెన్స్ తోటి మీరు బయటకు రాగలుగుతారు. ఆహ్, మీ పర్సన్ కూడా ఆహ్, సమ్ ఎవరో అప్ అప్రోచ్ అయ్యి వాళ్ళ గైడెన్స్ తోటి మీ పర్సను ఆహ్, స్లో డౌన్ అయ్యి యాక్షన్ తీసుకోవడానికి అవకాశం ఉంది. అండ్ మీకు ఈక్వల్ గివ్ అండ్ టేక్ అనేది మీకు రాబోతా ఉంది. బట్ ఈ పర్సన్ ఇమ్మెచ్యూర్ ఎనర్జీస్ ఎక్కువ కనపడతా ఉన్నాయి. ఇమ్మెచ్యూర్ అండ్ తొందరపాటు. ఆహ్, ఖచ్చితంగా ఒక అవకాశం అయితే మీకు ఈ పర్సన్ నుంచి వస్తుంది. ఆహ్, మీరైతే చాలా తెలివిగా చూడండి, కార్డ్స్ ఎలా వస్తున్నాయో చూడండి. Two of cups, magician, queen of wands. మీరు ఎలా ఉంటారు? మీకు ప్రేమ ఉంటది, తన మీద ప్రేమ ఉంటది, తనకి మీ మీద ప్రేమ ఉంది కాబట్టే మీ దగ్గరకు వస్తున్నారు. మీకు తన మీద ప్రేమ ఉంటది. కానీ ఆహ్, మీరు హ్మ్, కొంచెం మ్యానిపులేటివ్‌గా బిహేవ్ చేస్తారు మీ పర్సన్ లాగానే.
తన వేలోనే వెళ్ళి నరుక్కొస్తారన్నమాట. ఎందుకంటే మీరు చాలా షార్ప్ అయిపోయినారు. అమ్మా దొంగలారా, <chuckles> మీరు చాలా తెలివి, చాలా నాతో ఎవరు ఎలా ఉంటే నేను అలా బిహేవ్ చేస్తానబ్బా. నాకు వాల్యూ ఇస్తే నేను వాల్యూ ఇస్తా, నా నాకు ప్రేమనిస్తే నేను తిరిగి ప్రేమనిస్తా, నాతో రూడ్గా బిహేవ్ చేస్తే నేను అంతే బిహేవ్ చేస్తా. I don't care, ఉంటే ఉంటారు, పోతే పోతారు. ఈ లెవెల్లో మీరు చాలా షార్ప్గా అయ్యారు. మీకు ప్రేమ ఉంటుంది, ప్రేమ ఉంటుంది, అయినా ప్రాక్టికల్గా ఉంటారు మీరు. చాలా ఎనర్జెటిక్గా ఉంటారు, చాలా ప్యాషనేటెడ్గా ఉంటారు, చాలా చరిష్మాటిక్గా ఉంటారనమాట. ఈ చాలా పాజిటివ్గా ఉంటారు. ఈ ఎనర్జీస్లో ఉన్నప్పుడే మీ మీ partner మీకు చాలా అట్రాక్ట్ అవుతారు. మీ partner కి మీరు అట్రాక్ట్ అవుతారు. సారీ, ఏం చెప్తున్నాను, మిమ్మల్ని చూసి మీ partner అట్రాక్టివ్గా ఫీల్ అవుతారు. ఇది కరెక్ట్. ఎందుకంటే చూడండి ఎంత హార్ట్ బ్రేక్లో ఉన్నారో. మీ పర్సను చాలా ఏడుస్తున్నారు, చాలా లిటరలీ మీకు చేసిన దానికి రిగ్రెట్ ఫీల్ అవుతున్నారు. ఎందుకంటే మీరు ఈ ఎనర్జీస్లో ఉన్నారు కాబట్టి వాళ్ళు ఇంత లో ఎనర్జీస్లోకి వెళ్ళిపోతారు. తన లైఫ్లో చూడండి కార్డ్స్ ఎట్లా వస్తున్నాయి చూడండి. మీ తన లైఫ్లో సమ్ ఈ పర్సన్ మీకు లాంగ్ డిస్టెన్స్లో ఉండుండాలి. తన లైఫ్లో సమ్ అదర్ చాయిస్ కూడా ఉండాలి. తను మీకు మిమ్మల్ని చూస్ చేసుకుంటారు. ఎందుకంటే మీ విషయంలో చాలా అబ్సెసివ్, చాలా డిజైర్స్ ఎక్కువ, చాలా పిచ్చి మీరంటే. ఎమోషనల్గా, ఫిజికల్గా, ప్రేమ పరంగా అన్ని రకాలుగా పిచ్చి. చూడండి కార్డ్స్, మిమ్మల్ని వదిలి బతకలేని సిచ్యువేషన్లోకి వస్తారన్నమాట వాళ్ళు. సో ఈ ఎనర్జీస్ ఎవరియో క్లెయిమ్ చేసుకోండి, చాలా బాగా వచ్చినాయి. మీ మీ ఎనర్జీస్లోనే స్టక్ అయిపోయి ఉంటారు వాళ్ళు, మీ ఆలోచనలోనే. లిటరల్లీ లిటరల్లీ పిచ్చెక్కినట్టు ఏడుస్తారనమాట. ఆ టైంలో మీ లైఫ్లోకి వస్తారు. మీరు చాలా మ్యానిపులేటివ్గా బిహేవ్ చేస్తారు. ఎందుకంటే టైం మీది కదా, మీ టైం వచ్చింది. ఇక్కడ ఇందాక వచ్చింది కదా వీల్ ఆఫ్ ఫార్చ్యూన్, రైట్? ఇక్కడ ఎక్కడో వచ్చింది కదా. సో టైమ్ మీ టైమ్, లక్, మీ లక్ టైం వచ్చింది. సో మీరు అలానే బిహేవ్ చేస్తారు, రైట్? వాళ్ళు పశ్చాత్తాపడుతూ లిటరల్లీ బెగ్ చేస్తారంటే నమ్మండి, అలా ఉంటుంది వాళ్ళ సిచ్యువేషను. అలా మీ పర్సన్ మీకు మీ లైఫ్లోకి రాబోతా ఉన్నారు లాంగ్ డిస్టెన్స్ అయితే. ఎందుకంటే ఇంకా మిమ్మల్ని వదిలి మీకు దూరంగా ఉండే సిచ్యువేషన్ లేదు వాళ్ళకి. అంత అబ్సెషన్లో ఉంటారనమాట మీ విషయంలో. ఇంకా మిమ్మల్ని వదిలి క్షణం కూడా ఉండలేరు అన్న ఫీలింగ్లో ఉంటారు వాళ్ళు. సో అంత పిచ్చోళ్ళు అయిపోతారనమాట ఫైనల్లీ. ఆ టై ఆ టైప్లో ఆ టైంలో మీ దగ్గరికి వస్తారు, ఏదైతే అదైంది అని. బట్ మీరు I don't care, ఏంటి ఇప్పుడు అనే రేంజ్లో ఉంటారు. ఇక్కడ మేల్ ఆర్ ఫిమేల్ ఎవరైనా సరే. యాక్చువల్గా కర్కాటక రాశి వాళ్ళు చాలా ఎమోషనల్ అయినా సరే, మీకు ప్రేమ ఉన్నా సరే బయటికి ఎక్స్ప్రెస్ చేయరనమాట. చాలా ప్రాక్టికల్గా మారిపోయి ఉంటారు మీరు. చాలా అందంగా కూడా మా ఉంటారనమాట. మీరు ఈ ఇయర్ చాలా హ్యాపీగా, చాలా అందంగా, చాలా హెల్తీగా, జస్ట్ ఈ ఈ ఎనర్జీస్ వల్ల మెంటల్లీ మాత్రం ఆలోచిస్తుంటారు. బట్ అది కూడా దాని నుంచి కూడా త్వరగానే బయటకు వస్తారనమాట. ఓకేనా? ఎందుకనంటే మీకు వర్క్ టెన్షను అంత ఎక్కువ ఉంటుంది. ఆ వర్క్ టెన్షన్ వల్ల వర్క్ ఎక్కువ ఉంటుంది, బిజీ అయిపోతారు. దానివల్ల కూడా ఎక్కువ ఫోకస్ చేయరనమాట ఇట్లాంటి విషయాల్లో. అది కూడా ఒక రీజన్. రైట్. ఓవరాల్గా రిలేషన్స్ విషయంలో ఎలా ఉండబోతా ఉంది? వెరీ గుడ్, చాలా వెరీ గుడ్. రైట్. మీరు మీ లైఫ్లో సమ్ అదర్ సిచ్యువేషన్ ఏదన్నా ఉంటే మీ కెరీర్, మీ హ్యాపీనెస్, టూ చాయిసెస్, మీ ఈ పర్సను లేకపోతే మీ కెరీరు, లేకపోతే మీ ఫ్యామిలీ, మీ ఫ్యామిలీ కెరీర్, ఈ పర్సను, సంథింగ్ ఇట్లాంటి చాయిసెస్ ఏదన్నా ఉంటే మీరు సమ్ గైడెన్స్ తోటి సొసైటీలో మంచి పేరు తెచ్చుకుంటూ మీ కెరీర్ని మీరు చూస్ చేసుకుంటారు. మీ ఫైనాన్సెస్ విషయంలో మీరు చూస్ చేసుకుంటారు. అక్కడే హ్యాపీగా ఉంటారనమాట. మీరు చాలా సెలబ్ సెలబ్రేటివ్ మోడ్లో ఉంటారు. మీరు హ్యాపీగానే ఉంటారు. రిస్క్ అయినా సరే మైండ్ సెట్లో మాత్రం, ఎందుకంటే ప్రాక్టికల్గా మారిపోతారు. సో ఓవరాల్గా అడ్వెంచరస్ ప్లేసెస్కి వెళ్ళడము, రిలేషన్షిప్స్ విషయంలో టూర్స్, ట్రిప్స్ ఇట్లాంటివి హ్యాపీగా ఎంజాయ్ చేస్తారు. మీ ఫ్రెండ్స్తో అయినా సరే, ఏ రిలేషన్ అయినా సరే హ్యాపీగా ఎంజాయ్ చేస్తారు అనేది కనపడుతుంది. స్టడీస్ పరంగా ఎలా ఉండబోతుంది? ప్లీజ్ ఏంజల్స్, కర్కాటక రాశి యూవర్స్ స్టడీస్ పరంగా ఎలా ఉండబోతా ఉంది? స్టడీస్ పరంగా ఈ ఇయర్ ఎలా ఉండబోతోంది? రైట్. కష్టపడి చదవాలి. మీకేమన్నా అర్థం కాని ఏమన్నా ఉంటే కమ్యూనికేట్ అవ్వండి, గ్రూప్ స్టడీస్కి వెళ్ళండి చక్కగా. ఒక యోధుల్లాగా చదవాలన్నమాట. అంటే కష్టపడాలి, కష్టపడి చదివి సక్సెస్ అవుతారు. ఓకేనా? మీకు ఇంటర్వ్యూస్ ఏదన్నా ఫేస్ చేయాలి అనుకుంటున్నా గైడెన్స్ తీసుకొని, మంచి చెడు అన్నీ ఆలోచించుకొని, డీప్గా స్కిల్స్ పెంచుకొని అప్పుడు ఇంటర్వ్యూస్కి ఫేస్ చేయండి, సక్సెస్ అవుతారు. రైట్. రైట్. మీకు ఏంజల్ గైడెన్స్ కూడా చూద్దాము.
ప్లీజ్ ఏంజల్స్, కర్కాటక రాశి వారికి మీరు ఇచ్చే గైడెన్స్ ఏంటి? హెల్ప్ఫుల్ పీపుల్, పీపుల్కి హెల్ప్ చేయండి, నీడీ పీపుల్కి. మీ పర్సన్ మీ లైఫ్లోకి వచ్చినప్పుడు క్లియర్గా కమ్యూనికేట్ చేయండి. కమ్యూనికేషన్ క్లియర్గా ఉండాలి. మీ పర్ఫెక్ట్ టైం వచ్చేసింది, ఓకేనా? Be ready. కొన్ని కొన్ని విషయాలకి మీరే కొంచెం మీరు కొంచెం కాంప్రమైజ్ అవ్వాలి, ఓకేనా? నో నీడ్ టు వరీ, భయపడాల్సిన పని ఏం లేదు. ఆశావాద దృక్పథంతో ఉండండి, మెడిటేషన్ చేసుకోండి. ఏంజల్స్ని మీ ఏమైనా అడగాలనుకుంటే అడిగి మెడిటేషన్లో తెలుసుకోవచ్చు. ఎక్కువగా నీడీ పీపుల్కి హెల్ప్, యానిమల్స్కి, నీడీ పీపుల్కి హెల్ప్ఫుల్గా ఉండండి, ఓకేనా? ఈ పర్సన్ వచ్చి వస్తే వాళ్ళతోటి కోపంగా ఆవేశంగా అరిచేయకుండా, ఎమోషనల్గా డౌన్ అయిపోకుండా క్లియర్గా, మీరు ఆల్రెడీ ప్రాక్టికల్గా ఉన్నారు, కనపడుతున్నారు. సో క్లియర్ కమ్యూనికేషన్, మీకు ఎక్కడెక్కడ బాధ కలిగింది, వాళ్ళు ఎక్కడెక్కడ మిమ్మల్ని హర్ట్ చేశారు, each and every word, everything అన్నీ సబీనా సోపు, లిరిల్, రిన్ను అన్నీ వేసేసి తోమేస్తారు. తోమేయండి, ఏం భయపడద్దు, ఓకేనా? కొన్ని కొన్ని విషయాల్లో మీరు కొంచెం కాంప్రమైజ్ అవ్వండి. మీ ఇద్దరి మధ్య పీస్ఫుల్ రిజర్వేషన్స్ ఉంటాయి. ఏమన్నా తప్పు ఆ పర్సన్ వల్లనే అయితే క్షమించేసేయండి. మీకు మీ లైఫ్లో హ్యాపీనెస్, అబండెన్స్ అన్నీ అన్నీ రా రాబోతూ ఉన్నాయి, ఓకేనా? Right. God bless you all. ఓం నమః శివాయ. And one more thing, wait, మీకు గైడ్ సారీ రెమెడీస్ చెప్పలేదు. సారీ, రెమెడీస్ కర్కాటక రాశి వాళ్ళకి ఏం రెమెడీ ఇస్తారు ఏంజల్స్? వావ్. నేను ఇందాక మీకు రీడింగ్లో ఫైనాన్సెస్ విషయంలో చెప్పాను కదా, సమ్ ఎవరో మనీ విషయంలో ఇచ్చేస్తారు అని. అలా మనీ ఏదన్నా ఇరుక్కుపోయి రాలేదు అని అంటే, అలాంటి విషయాల్లో మర్చిపోయి ఇచ్చేసినా, లేదా మనీ ఇచ్చేసిన తర్వాత ఈ వీడియో చూసినా, అలాంటి అందరికీ కూడా నేను ఏం చెప్పేది ఏంటంటే, ఇక్కడ ఏంజల్స్ చెప్పేది ఏంటంటే, దేవుడి మీద నమ్మకం ఉంచుకొని ఈ ఈ సంవత్సరం ఇచ్చిన డబ్బులు నెక్స్ట్ ఇయర్ కల్లా కొంచెం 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 మీకు వాళ్ళు తిరిగి ఇచ్చేస్తారు. మీరు భయపడాల్సిన పని ఏం లేదు. దేవుడి మీద భారం వేసి మీరు ఏమి మోసపోరు, మునిగిపోరు, మీకేం అన్యాయం జరగదు. వాళ్ళు డబ్బులు తిరిగి మీకు ఇచ్చేస్తారు, కొంచెం కొంచెం అయినా సరే ఇచ్చేస్తారు అనేది కనపడుతుంది. daily ఒక రాగి చెంబులో వాటర్ తీసుకొని పదకొండు ఎండుమిరపకాయ గింజలు వేసి ఓం ఆదిత్యాయ నమః అనే మంత్రాన్ని, సూర్యుడి మంత్రాన్ని పఠిస్తూ పదకొండు సార్లు ఆ ఆ నీళ్ళని సూర్యుడికి రోజు ఉదయం పూట అర్ఘ్యం ఇస్తూ ఈ ఈ సంకల్పం చెప్పుకోండి. నేను ఎవరికైతే డబ్బులు ఇచ్చున్నానో వాళ్ళు నాకు తిరిగి డబ్బులు ఇచ్చేసేటట్టు, నా డబ్బులు నాకు తిరిగి ఇచ్చేటట్టు ఆశీర్వదించు స్వామి అని దండం పెట్టుకొని అర్ఘ్యం ఇవ్వండి, సరిపోతుంది. మీ డబ్బులు మీకు తిరిగి వచ్చేస్తాయి. ఓకేనా? ఫైనాన్షియల్గా కూడా మీకు ఏదైతే అక్కడ ఇబ్బంది కనిపించిందో ఆ విషయంలో కూడా, ప్లస్ సూర్యుడు ఆరోగ్య ప్రదాత కాబట్టి ఆరోగ్యపరంగాను డబ్బు పరంగాను చాలా బాగుంటుంది. ఈ రెమెడీ చేసుకోండి, సూర్యుడికి అర్ఘ్యం ఇస్తూ ఉండండి. ఇప్పుడు నేను చెప్పిన remedy, right? Thank you. God bless you. Bye.